Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నా కొత్త లుక్ ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ఎలా ఉందో ఒకసారి కామెంట్లో చెప్పండి. పండుగలు వస్తున్నాయి కదా అని పార్లర్కి వెళ్ళాను. ముఖ్యంగా అయితే హెయిర్ ఫాల్ బాగా అవుతుంది. అలాగే ఈ మధ్య కొంచెం తగ్గింది, కాకపోతే రీగ్రోత్ అవ్వడం లేదు. జుట్టు మళ్ళీ పెరగడానికి ఏవైనా ఒకటి ట్రై చేస్తూ ఉండాలి, లేకపోతే ఉన్న జుట్టు కూడా పోతుంది అన్న భయంతో పార్లర్లో స్పా చేయించుకుందామని వెళ్ళాను. కెరటిన్ స్పా చేయించాను, చాలా బాగా వచ్చింది రిజల్ట్. హెయిర్కి స్పా చేయించిన తర్వాత చాలా సాఫ్ట్గా అనిపిస్తుందండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. హెయిర్ ఫాల్ ఎక్కువ ఉన్నప్పుడు హెయిర్ స్పా చేపిస్తే హెయిర్ ఫాల్ కొంచెం తగ్గుతుందంట. అందుకని ఇంతకుముందు 6 మంత్స్ ముందు ఒకసారి హెయిర్ స్పా చేయించాను. హెయిర్ స్పా చేయించిన తర్వాత ఒక 2-3 మంత్స్ వరకు జుట్టు ఎక్కువగా రాలేదండి, చాలా బాగా ఉంది హెయిర్ కండిషన్ అయితే. అయితే ఇప్పుడు మళ్ళీ ఒకసారి రాలుతుందని మళ్ళీ పార్లర్కి వెళ్ళి చేపించుకున్నాను. అలాగే చూడండి, మేకప్ వేసుకున్నాను. మేకప్ లుక్ ఎలా ఉందండి, న్యాచురల్గా బాగుంది కదా. ఒకసారి మేకప్ వేసుకుంటే ఎలా ఉంటుందో ట్రై చేద్దాము. అప్పుడప్పుడు వీడియోస్లో కనిపిస్తూ వీడియోస్ చేస్తున్నాను కదా, కాబట్టి వీడియోలో మంచిగా కనిపిస్తే కంటిన్యూస్గా నేను మేకప్ చేసుకోవచ్చు అని వెళ్ళాను. మేకప్ కూడా చేపించుకున్నాను. తెలిసిన వాళ్ళదండి ఈ పార్లరు, అందుకని అతి తక్కువ ప్రైస్లో చాలా బాగా హెయిర్ స్పా కానీ మేకప్ కానీ అన్నీ మంచిగా చేస్తారు. నేను పార్లర్లో కూడా వీడియో తీశాను. పార్లర్కి వెళ్ళినప్పుడు అక్కడ రెడీ అయ్యి వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర శారీ కట్టుకొని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. సూరత్లో ఉండే వాళ్ళకు ఖచ్చితంగా ఈ వీడియో యూస్ అవుతుంది. అలాగే ఏపీ తెలంగాణలో కూడా బ్యూటీ సర్వీస్ వీళ్ళు చేస్తారు. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఈ నెంబర్కి వాళ్ళని కాంటాక్ట్ అవుతే ఏ ఈవెంట్ అయినా సరే, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఏవైనా, ఏమైనా బర్త్డే పార్టీస్ ఇలాంటివైనా సరే మేకప్ చేయడానికి వస్తారు. ఎక్కడికంటే అక్కడికి వస్తారు. కాకపోతే ఏపీ తెలంగాణ అక్కడికి రావాలంటే ఎలాగో ఛార్జెస్ అవుతాయి కాబట్టి అవి ఎక్స్ట్రా అవుతాయి. అవన్నీ మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు మాట్లాడతారు మీతో. సర్వీస్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా బయట కంపేర్ చేసుకుంటే వీళ్ళది రేటు కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఫుల్గా చూసేయండి.
ఇప్పుడు Swati నాకు బ్రైడల్స్కి వేసే హెచ్డి మేకప్ వేస్తుందండి. మీకు ఇక్కడ వర్క్ చూస్తే తెలుస్తుంది. Before makeup, after makeup look చూడండి, కరెక్ట్గా తెలుస్తుంది. మ్యారేజ్లో బ్రైడల్కి, రిసెప్షన్కి, మ్యారేజ్కి వేసే మేకప్ ఇప్పుడు హెచ్డి మేకప్ వేస్తుంది.
మేము అనుకోకుండా ఈ వీడియో తీసామండి. ప్లాన్ చేసి తీసుకోలేదు. అందుకని నేను నార్మల్‌గా డ్రెస్ మీదనే ఉన్నాను. మ్యారేజ్‌లో హెవీ శారీ కట్టినా సరే, రిసెప్షన్‌లో హెవీ లెహంగా వేసుకున్నా సరే, ఈ మేకప్‌కి లుక్ బాగా వస్తది, జ్యువెలరీ అంతా వేసుకున్నప్పుడు. తనకి 10 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉందండి. చాలా బాగా మేకప్ చేస్తది. నా హెయిర్ చాలా పలచగా ఉంటది. లాంగ్ ఉంటుంది కానీ. అందుకని క్రింపింగ్ చేస్తున్నారు. హెయిర్ పలచగా ఉన్నప్పుడు క్రింపింగ్ చేసి హెయిర్ స్టైల్ వేస్తే కొంచెం మంచిగా కనిపిస్తుంది. లైట్‌గా క్రింపింగ్ చేయమన్నాను నేను. ఎందుకంటే హెయిర్ ఫాల్ అవుతుందని ఎక్కువగా స్పా చేపించుకున్నాను. స్పా చేపించుకున్న తర్వాత క్రింపింగ్ చేస్తే మళ్ళీ ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని, స్పా రిజల్ట్ ఉండదేమోనని లైట్‌గా క్రింపింగ్ చేస్తున్నారు అంతే. ఎప్పుడో ఒకసారి ఈవెంట్స్‌లో రెడీ అయినప్పుడు హెయిర్ పలచగా ఉండి క్రింపింగ్ చేస్తే హెయిర్ స్టైల్స్ బాగా వస్తాయండి. రెడీ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మేకప్ ఆర్టిస్ట్ Swati కూడా మీతో మాట్లాడుతుంది. హెయిర్ స్టైల్స్ కూడా చాలా బాగా వేస్తుందండి. మేము ఒక ఈవెంట్ చేసుకున్నప్పుడు కూడా తిననే పిలిచాము. చాలా బాగా వేసింది. చాలా మందికి హెయిర్ స్టైల్స్ వేసిందండి. ఒక 5, 6 మెంబర్స్‌కి. ఇప్పుడు నేను సింపుల్‌గా వేయమన్నానని ఇలా ఫ్రెంచ్ హెయిర్ స్టైల్ అయితే వేసింది. బాగుంది కదా! మంచిగా ఫ్యాన్సీ శారీ కట్టుకొని రెడీ అయితే పర్ఫెక్ట్ లుక్ తెలుస్తది.
కామెంట్ చేసేయండి. నన్ను ఇలా రెడీ చేసింది Swati, South Indian makeover parlour తనది సూరత్ లో ఉంటుంది. తనతో మాట్లాడండి.
హాయ్ అండి, I'm Swati, South Indian makeover. నా పార్లర్ వచ్చేసి సూరత్లో ఉంది. తెలంగాణ, ఏపీ ఎక్కడైనా ఆర్డర్స్ తీసుకుంటాము మేము. ఏమన్నా ఆర్డర్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉన్నది, అందులో కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే.
ఇప్పుడు పండుగల సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. అన్ని పండుగలు వరుసగా వస్తాయి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం, రాఖీ పండుగ, బతుకమ్మ, దివాళీ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఈ పార్లర్ లో చాలా ఆఫర్స్ ఉంటాయి. లోకల్లో ఉన్న వాళ్ళైనా సరే, లేకపోతే ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళైనా సరే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ ఎక్స్పీరియన్స్ సర్వీస్ ఎలా ఉంటుందో ఇప్పుడు నేను అడుగుతాను, మీరే వినండి. మీకు ఈ బ్యూటీ కోర్స్ లో ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది Swati?
నాకు వచ్చేసి 10 ఇయర్స్ నుంచి రన్నింగ్ చేస్తున్నా.
వేరే వాళ్ళకంటే మీ దగ్గర డిఫరెన్స్ ఏమైనా ఉన్నాయా?
వేరే వాళ్ళకంటే మన పార్లర్లో తక్కువ రేట్ ఉంటుంది, ప్రైస్ తక్కువ ఉంటుంది.
ప్రైస్ తక్కువ ఉంటుంది.
మళ్ళా ప్రొడక్ట్స్ వచ్చేసి అన్ని కంపెనీయే ఉంటాయి, బ్రాండెడ్ కంపెనీ వాడతాము.
బ్రాండెడ్ కంపెనీస్ ప్రొడక్ట్సే ఉంటాయి.
మన తెలుగు వాళ్ళ కోసం రీజనబుల్ రేట్లోనే పెట్టాము.
ప్రైజెస్ ఉంటాయి.
అలా చాలా మంది అట్రాక్ట్ అవుతారు, చాలా మంది వస్తారు.
అవి వస్తున్నారు.
మన ఎక్కువ మోస్ట్లీ సౌత్ ఇండియన్, సౌత్ వాళ్ళే చాలా మంది వస్తారు.
చాలా మంది వస్తారు.
ఎక్స్పీరియన్స్ వచ్చేసి 10 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. 5 ఇయర్స్ నుంచి రన్నింగ్ అవుతుంది మంచిగా.
మీ దగ్గర స్టూడెంట్స్ ఎంత మంది ఉన్నారు?
ఇక స్టూడెంట్స్ వచ్చేసి
అంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు మీరు సర్వీస్ ఇవ్వాలి కదా, మీ దగ్గర స్టూడెంట్స్ ఎంత మంది ఉన్నారు?
4 మెంబర్స్ ఉన్నారు ప్రస్తుతానికి.
బ్యూటీ కోర్సు మీరు కంటిన్యూగా నేర్పిస్తూనే ఉంటారా?
ఎప్పటికీ రన్నింగ్ బ్యాచెస్ అయితేనే ఉంటాయి. ఎప్పటికీ 4 మెంబర్స్, 3 మెంబర్స్ ఉంటారు.
పండుగల టైంలో మీ దగ్గర ఆఫర్స్ ఎట్లా ఉంటాయి Swati?
ఆఫర్స్ వచ్చేసి 500లోనే ఫేషియల్, హ్యాండ్ వ్యాక్స్, ఐబ్రో 500కి చేస్తాము. మోస్ట్లీ అందరికీ అవసరం వచ్చేసి facial, hand wax, eyebrow.
eyebrow, Eyebrow
అందులో ఇక డిస్కౌంట్ తీసేసి 500లోనే పెట్టేస్తాం.
అన్నీ చేసేస్తారు.
మా ఇక చాలా ఉంటాయి అందులో ఆఫర్స్. 10
చూడండి ఫ్రెండ్స్, మనకి ఓన్లీ ఫేషియలే బయట చేపించుకోవాలనుకుంటే, ప్రొఫెషనల్ పార్లర్స్ లో చేపించుకోవాలనుకుంటే 500 కంటే ఎక్కువనే ఉంటది.
7
ఇప్పుడు మనకి 500 లోనే eyebrow, facial, hand wax ఇవన్నీ వస్తాయి.
hand wax and
ఆఫర్స్ అయితే బాగుంటాయి. నేను కూడా రెగ్యులర్ గా ఇక్కడికే వస్తా, వేరే ఎక్కడికి వెళ్ళను. అలాగే పెళ్లిళ్ళ టైంలో మీ ఆఫర్స్ ఎట్లా ఉంటాయి, ప్యాకేజెస్ ఎట్లా ఉంటాయి?
పెళ్ళిలో ప్యాకేజెస్ పెడతాము. ఇక ఎంగేజ్మెంట్కు, బ్రైడల్ మార్నింగ్, ఈవినింగ్, రిసెప్షన్కి 3 టైమ్స్ మేకప్ ఉంటుంది, 4 టైమ్స్ మేకప్ ఉంటుంది.
ఎంగేజ్మెంట్,
ఇక అందులో కూడా బేసిక్ మేకప్ ఉంటుంది, నేచురల్ మేకప్ ఉంటుంది, హెచ్డి మేకప్ ఉంటుంది. ఇక తను కస్టమర్స్ని బట్టి మనకు ప్రైజెస్ కూడా అందులో మేకప్ ఉంటుంది.
వాళ్ళు ఎలా అయితే మిమ్మల్ని బుక్ చేస్తారో మేకప్ అపాయింట్మెంట్ బట్టి మీ ప్రైజెస్ ఉంటాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉన్న సమస్య అయితే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది ఈ రోజుల్లో, ప్రతి ఒక్కరికి అదే సమస్య. మీరు హెయిర్ ఫాల్ తగ్గడం కోసం ఎట్లాంటి ట్రీట్మెంట్స్ చేస్తారు?
హెయిర్ ఫాల్స్ వచ్చేసి హెయిర్ స్పాస్ చేస్తాం. అందులో ప్రోటీన్ స్పా ఉంటుంది. అందులో సిరమ్స్ వగేరా, విటమిన్స్ వగేరా వేసి చేస్తాం. స్టిమ్ ఇచ్చేసి చేస్తాం. రెగ్యులర్ 3 మంత్లీ 1 టైం. 6 మంత్స్లో హెయిర్ ఫాల్ తగ్గుతుంది.
హెయిర్ ఫాల్ కోసం ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ అయితే చాలా మంది చేయించుకుంటూ ఉంటారు కదా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
చాలా మంది
ఇంకా ఎక్కువ హెయిర్ ఫాల్ అవ్వడం అట్లాంటివి?
లేదు లేదు, అలా ఏముండదు. అందులో కెమికల్స్ కూడా ఉంటాయి, ఆర్గానిక్ కూడా ఉంటాయి, ప్రోటీన్ స్పాలు ఉంటాయి.
మంచి బ్రాండ్స్ యూజ్ చేస్తే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
అట్లా ఏముండదు, నేచురలే ఉంటాయి. బాకీ వచ్చేసి కెమికల్స్ కూడా ఉంటాయి, కానీ ఇక మేము నేచురలే వాడతాం.
మంచి బ్రాండ్స్ వాడతారు మీరు.
అందులో మళ్ళా కెరటిన్ వగేరా ఉంటుంది. అందులో కూడా ప్రోటీన్ దొరుకుతుంది మనకు హెయిర్కు.
హెయిర్ పర్మనెంట్ స్ట్రైట్నింగ్, రీబాండింగ్ ఇవన్నీ మీరు ప్రతి ఒక్కటి చేస్తారు.
స్ట్రైట్నింగ్ అవన్నీ చేస్తాము. స్మూత్నింగ్ వగేరా, రిబాండింగ్, పర్మనెంట్, అందులో హైలైట్స్ వస్తాయి, అన్నీ చేస్తాము.
ఓకే ఫ్రెండ్స్, ఏ ఈవెంట్ అయినా, పెళ్ళైనా, ఏ ఫంక్షన్ అయినా సరే మేకప్ అయితే చాలా బాగా చేస్తారు. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నా, ఈ నెంబర్ కి మీరు కాంటాక్ట్ అవ్వండి. హోమ్ సర్వీస్ ఎక్కడికైనా అవైలబుల్ ఉంది. తెలుగు వాళ్ళకి స్పెషల్ రేట్స్ ఉంటాయి కాబట్టి మీరు ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని ఇక్కడికి వచ్చి వీళ్ళ సర్వీస్ ఎలా ఉందో చూడండి. మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ వస్తారు. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ అండి, వీళ్ళు నా స్టూడెంట్స్. ప్రజెంట్ ఇద్దరు ఉన్నారు, 4 మెంబర్స్. ఇందులో ఇద్దరు రాలేదు. ఈమె తను వచ్చేసి 5 మంత్స్ అవుతుంది. చెప్పండి ఎలా ఉన్నది మీకు?
నాకు చాలా బాగుందండి. చాలా
2 మంత్స్ అవుతుంది.
మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది చెప్పండి.
అక్క చాలా బాగా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. చాలా నీట్గా ఉంటుంది అక్కది.
ఇప్పుడు 2 మంత్స్ అవుతుంది కదా మీరు వచ్చి, 2 మంత్స్ అవుతుంది మీరు వచ్చి.
2 మంత్స్ అవుతుంది. 2 మంత్స్ అవుతుంది.
ఓకే,